ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా 27వ తారీఖు నుంచే తుఫాన్ యొక్క ప్రభావం అనేది మొదలైపోయింది. ఈదురుగాలులతో అక్కడక్కడ వర్షాలు అనేవి పడ్డాయి. 28వ తారీఖు రాత్రి ఇది తీరం దాటుతుందన్నమాట. ఆ సమయంలో ఏంటంటే కోస్తాంధ్ర ప్రాంతంలో ఏదైతే జిల్లాల్లో ఈ కరెంటు సప్లై అనేది కట్ చేస్తారు, ఏ ఏ జిల్లాల్లో అనేది కూడా పూర్తిగా చెప్తాను. బాపట్ల, కృష్ణా జిల్లా మరియు ఎన్టీఆర్ జిల్లా మరియు కాకినాడ జిల్లా మరియు తూర్పుగోదావరి జిల్లా, పశ్చిమ గోదావరి జిల్లా, ఏదైతే ఈ విశాఖపట్నం నుంచి ఏలూరు మధ్యలో ఏదైతే జిల్లాలు ఉన్నాయో, గుంటూరు జిల్లా, ఈ జిల్లాల్లో ఏదైతే తీర ప్రాంతాల్లో ఏదైతే సిటీస్, ఊర్లు ఏదైతే ఉన్నాయో దీని ప్రభావం అనేది పడిద్దో ఆ ప్రాంతంలో ఏంటంటే కరెంట్ అనేది 28వ తారీఖు సాయంత్రం నుంచే కట్ అనేది అయిపోతుందన్నమాట. ఎందుకంటే ఈ తుఫాన్ అనేది సామాన్యంగా 100 కిలోమీటర్ల స్పీడ్తో గాలులు అనేవి వీయడం అనేది జరుగుతుంది కాబట్టి దీని ప్రభావం అనేది స్పష్టంగా ఉంటుంది కాబట్టి రాష్ట్రంపై దీని 24 గంటలు అనేవి కీలకం అన్నమాట. ఇప్పుడు 28వ తారీఖు సాయంత్రం ఇది తీరానికి చేరువగా అయిపోయి 8 నుంచి 12 మధ్యలో తీరాన్ని తాకుతుంది. తాకి ఇది ఎక్కడ తాకుతుందంటే మీకు కాకినాడ దగ్గర ఉప్పాడ అనే ఏరియా అనేది ఏదైతే ఉందో కాకినాడ దగ్గర దరిదాపుల కాకినాడే అనుకోండి, ఆ ప్రదేశంలో అనేది ఇది తీరాన్ని తాకుతుంది. దీని ప్రభావం అనేది స్పష్టంగా గుంటూరు నుంచి విశాఖపట్నం వరకు చాలా భారీగా ఉంటుందన్నమాట. అందుకని ఈ 28వ తారీఖు అనేది ఏదైతే విద్యుత్కి సంబంధించిన అవసరాలు ఏదైతే ఉన్నాయో 28వ తారీఖు మధ్యాహ్నం కల్లా పూర్తిగా మీరు అన్నిటికి కూడా సరి చేసుకుని చక్కగా ఇంట్లో నుంచి బయటికి రాకుండా, ఇలాంటి తుఫాను ఉన్న ఎఫెక్ట్ ఉన్న ప్రాంతాల్లో భారీ నుంచి అతి భారీ వర్షాలు పడతాయి కాబట్టి ఈదురుగాలులతో సంబంధించిన భారీ నుంచి 110 కిలోమీటర్ల స్పీడ్ గాలి రావడం అనేది జరుగుతుంది కాబట్టి ఎవరికి వాళ్ళు సురక్షితంగా ఉండి చక్కగా ఈ 28వ తారీఖు అనేది రాత్రి గడిచిపోతే తుఫాన్ అనేది తీరం దాటి అల్పపీడనంగా బలహీనపడి ఇక దాని ప్రభావం అనేది మెల్లిమెల్లిగా తగ్గిపోతుంది 29వ తారీఖు రాత్రి కల్లా. ఓకే my dear friends, వీడియోని లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. వీడియోని లైక్ చేయండి. ఈ జిల్లాల్లో కరెంట్ అనేది సప్లై అనేది కట్ చేస్తారు కాబట్టి ప్రజలందరూ జాగ్రత్తగా సురక్షితంగా వాళ్ళ ఇంట్లో నుంచి బయటికి రాకుండా చక్కగా 28వ తారీఖు రాత్రి గడిచిపోతే చాలు. వీడియోని లైక్ చేయండి.